పచ్చటి అడవి, అందమైన పక్షుల పాటలు, ఉప్పొంగిన చెట్లు, ఇదే అరుణోదయ అరణ్యం. ఇక్కడ అనేక జంతువులు సంతోషంగా జీవించేవి. కానీ ఇటీవల కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. అడవికి దగ్గరలో ఒక పెద్ద పరిశ్రమ ఏర్పడింది. దానివల్ల వాతావరణం మారిపోవడంతో జంతువులు భయపడిపోతున్నాయి. అడవికి నాయకుడు సింహం. అతనికి ఇదంతా చూసి చాలా బాధ వేసింది. మనమందరం కలిసికట్టుగా ఉన్నప్పుడు ఎలాంటి కష్టమైనా ఎదుర్కొనవచ్చు అని అతను నమ్మాడు. సింహం ఒకరోజు గాడిద, జింక, కోతి మరియు ఇతర జంతువులతో సమావేశం ఏర్పరిచాడు. అందరూ సమస్యల గురించి మాట్లాడారు. ఇలా కొనసాగితే మనకు తిండి కూడా దొరకదు అని గాడిద చెప్పింది. పిల్లలకు నీళ్లు కూడా తక్కువయ్యాయని జింక తెలిపింది. అప్పుడు కోతి ఊహించని ఐడియా చెప్పాడు. మనమంతా కలిసి మన సమస్యను మనుషులకు తెలియజేయాలని. అందరి అంగీకారంతో సింహం ముందుకు వెళ్లి ఆ పరిశ్రమ యజమాని రమేష్ను కలిశాడు. రమేష్ కూడా మంచి మనసున్నవాడు. అడవిలో జరిగిన మార్పుల గురించి రుద్ర చెప్పినప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. నాకు నిజంగా ఇంత ప్రభావం ఉందని తెలియదు. నేను వెంటనే చర్యలు తీసుకుంటాను అని రమేష్ అన్నాడు. అతను పరిశ్రమ వద్ద కొన్ని నియమాలు పెట్టాడు. చెట్లను నరికివేయడం ఆపేశాడు. పరిశ్రమను పర్యావరణానికి హాని కాకుండా మార్పులు చేశాడు. అడవికి దగ్గరగా కొత్తగా నీటి సరఫరా ఏర్పాటు చేశాడు. ఈ మార్పులతో అడవి మళ్లీ పచ్చదనం పెరిగింది. జంతువులు సంతోషంగా జీవించాయి. కలిసికట్టుగా ఉన్నప్పుడు ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు.